ఆత్మతో నింపబడిన వారు ఆత్మ ఫలం ఫలిస్తారు. చూడగానే గుర్తుపట్టవచ్చు. ఎల్లప్పుడూ పాటలతో దేవునిని స్తుతిస్తారు. ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఒకరికొకరు లోబడతారు. స్త్రీలు తమ సొంత పురుషులకు లోబడతారు. పురుషులు వారు భార్యలను ప్రేమిస్తారు. పిల్లలు తల్లిదండ్రులకు విధేయత కలిగి సన్మానిస్తారు. తల్లిదండ్రులు బిడ్డలను దైవిక క్రమశిక్షణలో పెంచుతారు. దాసులు యజమానులు దైవ భయముతో వారి విధులను నిర్వర్తిస్తారు. ఎడతెగని ఆత్మీయ పోరాటాన్ని కలిగి ఉంటారు. ఈరోజు ఆత్మపూర్ణులైన వారు కలిగి ఉండే మరో గుణము ఎఫెసీ ఆరు పద్దెనిమిది, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మెలకువగా ఉండుడి. ఈ వాక్య ఆధారంగా ఆత్మతో నింపబడిన వారు ఒకటి, ఆత్మతో ప్రార్థన చేసేవారుగా, అంటే ఆత్మ ఆధీనములో ఉండి ప్రార్థన చేసేవారుగా ఉంటారు. రెండు, ప్రతి సమయంలో ప్రతి విషయంలో ప్రార్థనా అనుభవంలో ఉంటారు. మరో విధంగా ప్రార్థనే ఊపిరిగా కలిగి ఉంటారు. మూడు, ప్రతి విధమైన ప్రార్థనల్లో వారు పాలు పంచుకుంటూ విజ్ఞాపన ప్రార్థన చేసేవారిగా ఉంటారు. విజ్ఞాపన అంటే ఇతరుల కొరకు చేసే ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన. నాలుగు, సమస్తమైన పరిశుద్ధుల కోసం అంటే సార్వత్రిక సంఘములోని, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిశుద్ధులందరి కోసం వీరు విజ్ఞాపన చేసేవారుగా ఉండటం జరుగుతుంది. ఐదు, పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేస్తారు. అంటే సమస్య ఇతరులదైనా తమ సొంత సమస్య అయినట్లుగా పట్టుదలతో, అంటే విడిచిపెట్టకుండా పూర్ణమైన అంటే సంపూర్ణమైన భారం కలిగి విజ్ఞాపన చేస్తారు. ఆరు, చివరిగా ప్రార్థించడం మాత్రమే కాదు, మెలకువగా ఉంటారు. అంటే చేసిన ప్రార్థనలకు సంబంధించి దేవుని సహాయం వచ్చినదా లేదా వారి స్థితిగతులను గ్రహింపు విషయంలో మెలకువగా ఉంటూ రాకడలో ఎత్తబడే గ్రహింపులో ఎల్లప్పుడూ మెలకువగా ఉండి ప్రార్థన చేసేవారిగా ఉంటారు. God bless you. Thank you.